మీ గ్రామం నాగారం, మీ మనస్సు బంగారం. గౌరు కొమురారెడ్డి కమలమ్మ దంపతులకు మీరు నాలుగవ సంతానంగా జన్మించినారు. సువిజ మేడం గారితో వివాహం, రిష్విక్ రెడ్డి, హరిష్మిత రెడ్డిలు సంతానం. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన మీరు ఉన్నత విద్యను అభ్యసించినారు. 2001లో Ekashila హై School ప్రారంభం, పెంబర్తిలోని టెక్నో School విజయాలకు ఆరంభం. 2008 సంవత్సరం హన్మకొండలో జూనియర్ కళాశాల ప్రారంభం, విద్యార్థులకు ఉన్నత విద్య ఆరంభం. Ekashila చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీరు అభాగ్యులకు అండగా నిలిచిన తీరు వేరు. 2002, 2006 సంవత్సరాల మధ్య కాలంలో మీరు వరుసగా ప్రతిభా పురస్కారం అవార్డు పొందిన తీరే వేరు. నాడు 50 మంది విద్యార్థులతో ప్రారంభమైన మీ ప్రస్థానం నేడు 15,000 మంది విద్యార్థులతో అగ్రస్థానం. Thank you.
అరే బాబా,
చిన్న ఎంటర్టైన్మెంట్.